మనలో చాలామంది ఇలానే ఉన్నారు. ఒకరి గురించి ఒకరికి చాడీలు చెప్పడంలో ఎప్పుడూ ముందుంటారు. ఒకరి సీక్రెట్స్ ఇంకొకరితో చెప్పడం, లేనిపోనివి కల్పించి చెప్పడం దేవునికి అసలు ఇష్టముండదు. ఒకరు నీ దగ్గరికొచ్చి వాళ్ళ గురించి నీ దగ్గర చెప్తున్నారు అంటే వాళ్ళు నిన్ను నమ్ముతున్నారని అర్థం. కొంతమంది అయితే వాళ్ళ కుటుంబంతో కూడా షేర్ చేసుకునే విషయాలు కూడా వాళ్ళు నమ్మిన వాళ్లకు షేర్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ కోసం మనం ప్రార్థించేవారిగా ఉండాలి. కానీ వీళ్ళు ఎలా ఉన్నారంటే అవన్నీ తీసుకొని ఇంకొకరికి చేరవేసేవారిగా ఉన్నారు. ఇదెంత బాధాకరం. అలాంటి అలవాటు ఇప్పటికీ మనలో ఉంటే ఇప్పుడే దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడదాం. దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై ఒకటి. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకం.